Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఎంతో రుచికరమైన రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చాము. చాలా బాగుంది. ఇది ఎలా అంటే గుండు మినపప్పుతో ఇలా పచ్చడి చేసి కాస్త నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఈ చట్నీ వేడి వేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, ఇలాంటి వాటిల్లోకి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా మినపగుండ్లతో ఈ విధంగా పచ్చడి చేసుకొని కడుపు నిండా తినచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి పచ్చడిని ఎలా చేయాలో అనేది ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా అద్భుతంగా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేద్దాం. నూనె వేశాక మినపగుండ్లు దాదాపు ఒక 100 గ్రాములు తీసుకోవాలి. అది కూడా నెంబర్ 1 పప్పు తీసుకోండి, సూపర్ రుచి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ వేగనీయాలి. అది ఎలా అంటే మంచి సువాసన వచ్చేదాకా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ మినపగుండ్లని ఖచ్చితంగా వేగనివ్వాలి. ఓకేనా? ఇలా వేయించుకున్నాక మినపగుండ్లన్నిటినీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా అంటే కొద్దిగా నూనె వేసుకునేసి ఆ తర్వాత కారంకి సరిపడా ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసి బాగా వేయించుకోవాలి. ఈ మినపగుండ్ల పచ్చడి కొద్దిగా స్పైసీగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఈ మాత్రం ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కానీ ఈ మిరపకాయల్ని వేయించేటప్పుడు మాడకుండా చూసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఇంకొద్దిగా నూనె వేసుకునేసి అందులో ఒక 4 పండు టమోటాలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసేసి ఈ టైప్లో మనం మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొనేసి ఈ టమోటాలు ఏంటంటే బాగా మెత్తపడాలి. ఎలా అంటే ఈ టమాటాలు బాగా వాడి మీద ఉండే తోలు మొత్తం సపరేట్ అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇదిగో ఇలా ఈ విధంగా వేగితే పచ్చడి మరింత రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రోలు సిద్ధం చేసుకునేసి ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు ఉన్నాయి కదా, వాటిని రోట్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా దంచుకోవాలి. ఎలా అంటే పూర్తిగా మెత్తగా కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మినపగుండ్లని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచాలి. చూడండి, ఇలా ఒక 2 నిమిషాలు కచ్చాపచ్చాగా దంచుకునేసి ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంతా, ఓకేనా, ఇందులో వేసేసి కాస్త అలా మిక్స్ చేసేసి మెత్తగా దంచుకోవాలి.
ఇలా దంచిన తర్వాత ఫ్రై చేసుకున్న టమాటాలని కూడా వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. బాగా జిగట రావాలి. అలా ఈ విధంగా దంచుకుంటూ రుబ్బుకోవాలి. ఇలా గుజ్జులాగా రావాలి పచ్చడి అంటే. మినప్పప్పు అంటేనే జిగురు ఎక్కువగా ఉంటుంది కనుక ఇది రుబ్బే కొద్దీ పచ్చడి ఇంకాస్త జిగటగా మారి మరింత రుచిగా ఉంటుంది. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు మనం 2 ఉల్లిపాయలని ఈ విధంగా తరిగి, మీరు కావాలంటే ఇంకా ఎక్కువ ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ పచ్చడికి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ పచ్చడికి ఎంత ఎక్కువ ఉల్లిపాయలు ఉంటే అంత రుచి వస్తుంది. ఒకవేళ మీరు ఈ పచ్చడిని నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే మాత్రం ఉల్లిపాయలు వేయద్దు. ఈ ఉల్లిపాయలని స్కిప్ చేసుకొని నిల్వ ఉంచుకోవాలి. అలా చేసుకున్న పచ్చడి నెల రోజులైనా కూడా ఏ మాత్రం చెడిపోదు. అప్పటికప్పుడు చేసినట్టే చాలా రుచిగా ఉంటుంది. అలా చేసుకున్న పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కొన్ని పచ్చి ఉల్లిపాయలైనా లేదా కాస్త లైట్గా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలైనా వేసి అప్పటికప్పుడు కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇదిగో ఈ విధంగా రావాలి పచ్చడి. ఇలా బాగా జిగురు జిగురుగా అక్కడక్కడ మినపగుండ్లు తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకొని, ఇంతలేక అయిపోలేదండో, ఇంకా ఉంది ప్రాసెస్. ఇప్పుడే అసలైనది ప్రాసెస్. ఈ పచ్చడి అంతా కూడా ఒక బౌల్లోకి వేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి తాలింపు కోసం ప్యాన్లో 2 గంటల నూనె వేసి బాగా వేడెక్కనిచ్చి ఓ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా నలుచుకొని వేసేసి అందులోనే 2 రెమ్మల కరివేపాకుని కూడా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అది కూడా మంచి వాసన వచ్చేటువంటి కరివేపాకు కొద్దిగా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా తాలింపుని బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి రోట్లో దంచిన పచ్చడిలో వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక్కసారి తిని చూడండి. ఈ పచ్చడి రుచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ మినపగుండ్ల పచ్చడి అంటే ఇలాగే చేస్తారు, ఈ స్టైల్లోనే ఉంటుంది. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి. మరి అంత మంచి రుచితో ఈ మినపగుండ్ల పచ్చడి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇంకా పచ్చళ్ళ ప్రియులకైతే ఇది ఒక మంచి రెసిపీ, అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.